ఇప్పుడు పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి అన్న నువ్వు మా పార్టీ తరఫున ఎమ్మెల్యే సీట్ ఇస్తా పోటీ చెయ్యనంటే తిరస్కరిస్తారా? లేదు నేను kapu సంక్షేమం కోసమే పోరాడతాను పట్టు కూర్చుంటారా?
మీరు పెద్ద పెద్ద ప్రశ్న అడుగుతున్నారు. పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కాదు, చిరంజీవి గారే కాదు, వారు ఎవరు, వారి ఆశీస్సులన్నీ నాకు ఎప్పుడూ ఉంటాయి, వాళ్ళందరి ఆశీస్సులు ఉంటాయి. వారు రాజకీయ కోణంలో వారు విజయ విజయవంతంగా ముందుకు పోవాలని మన కుటుంబ సభ్యులు ఎవరు ఏ విధంగా ముందుకెళ్ళినా వాళ్ళంతా విజయవంతంగా ముందుకెళ్ళాలనే కోవలో ఒక కార్యకర్తగా, ఒక జేఏసీ స్థాయిలో కానీ కింద స్థాయిలో కానీ వాళ్ళకుండే కోట్లాది మందిలో కూడా నేను ఒకడిని. ఆ విధమైన కార్యక్రమాలు చేయాలనేదే నా ఆలోచన. అంతేగాని ఒక జేఏసీని అడ్డం పెట్టుకుని, లేకపోతే కుల సంఘాలను అడ్డం పెట్టుకుని ఏదో నేను కులం కోసం చేస్తానని ప్రజల్లోకి వచ్చి ఇప్పుడు శాసనసభ్యుడిగా నేను లేకపోతే పెద్దలు అడిగారని నేను రాజకీయాల్లోకి వెళ్తే ఈ రోజుతోటి పోటీ చేస్తా, గెలుస్తామో ఓడతామో, నాలుగేళ్ళు రెండేళ్ళు ఐదేళ్ళు అయిపోతుంది. నీకు మళ్ళీ ఈ సామాజిక నేపథ్యం రాదు. పెద్దలు ఎవరు అడిగినా నా మీద గౌరవంతో అడిగితే నేను దాన్ని కంపల్సరీ కూడా ఆ గౌరవాన్ని గౌరవిస్తున్నారనే భావన వాళ్ళకి పాదాభివందనం చేయాల్సిన అవసరం నాకు ఉంటుంది. పెద్దలు ఎవరినైనా గౌరవించాల్సిందే. నా మీద నిజంగానే వారికి ఆ గౌరవం ఉంటే నేను చేసే నాకు నాకున్న కొద్దో గొప్ప నేను చేసే కార్యక్రమాలనే కానీ, లేదా నా పట్ల వారికి ఉన్న గౌరవం కానీ, నా పట్ల వాళ్ళకి ఆ గౌరవం ఉంది, ఆ గౌరవం కంటిన్యూ అవుతునే దాంట్లో నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటాను. కానీ ఇటువంటి బాధ్యతలు కూడా సమాజంలో కొనసాగించాల్సిన అవసరం ఉంది.